సాహితీ విషయంలో ఘన అంచనాలన్నీ ఒక్కొక్కటిగా కరెక్ట్ అయిపోతూ వస్తున్నాయి. వీళ్ళని ఎంతగా ట్రాప్ చేస్తున్నాడు అంటే అటు సాహితీనే కాదు విజయానందన్ కూడా బోల్తా కొట్టిస్తున్నాడు అనమాట ఈ ఘన. ఇంతకీ ఏం జరుగుతుందంటే ఈ సిద్ధార్థుండి అడుగుతాడు ఈ అమ్మాయిని సాహితీని, ఎందుకు వాళ్ళ ఇంటికి వెళ్ళావు, thanks చెప్పాలి దానికి నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళాలా, వాడు ఎలాంటి వాడో తెలుసా, అవసరమా నీకు ఇవన్నీ, ఆడపిల్లవి, వాడికి ఎంత దూరంగా ఉంటే నీకు అంత మంచిది అని. అసలు మీరెందుకు భూతద్దంలో పెట్టి చూస్తున్నారు, నేనేదో thanks చెప్పడానికి వెళ్ళాను, అంతకుమించి మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారు, ఇంకేదోగా ఊహించుకుంటున్నారు అన్నట్టు సాహితీ మాట్లాడుతుంది అనమాట. అయితే ఈ విషయంలో ఘన విషయంలో సిద్ధు కానీ ఈ విజయానంద్ గారు ఒకే మాట మీద ఉంటారు. ఎందుకంటే ఘన గురించి వీళ్ళకి తెలుసు, ఘన ఎలాంటి వాడో కూడా తెలుసు, కానీ ఈ అమ్మాయికి తెలియదు కదా, వీళ్ళెందుకు ఈ ఒక విషయాన్ని ఇంతగా ప్రొవోక్ చేస్తున్నారు అన్నట్టుగా అనుకుంటూ ఉంటుంది. అంతేకాదు ఇక సాహితీ తన గదిలోకి వెళ్ళేలోపే ఈ ఘన ఫోన్ చేస్తాడనమాట. ఏంటి నేను అనుకుంటున్నానా లేదో తలుచుకుంటున్నానా లేదో మీరు అప్పుడే ఫోన్ చేశారన్నట్టు, ఇంట్లో ఏమన్నా గొడవ జరిగిందా అన్నట్టు మాట్లాడతారు. మీరు ఏమన్నా జ్యోతిష్యం చెప్తారా ఏంటి, ఇక్కడ ఏం జరిగిందో యాస్టీజ్ అలాగే చెప్తున్నారు, గొడవ జరుగుతుందని మీకు ముందే తెలుసా అంటే తెలుసు, మీ అన్నయ్యకి నేనంటే నచ్చను కదా, ఖచ్చితంగా ఆ గొడవ జరుగుతుందని తెలుసు అంటే అవును అన్నారు, కానీ నేను చెప్పాల్సింది కూడా చెప్పాను అని అయితే చెప్తూ, ఇంతకీ దాని గురించి నువ్వు ఏమైనా బాధపడుతున్నావా అంటే అదేం లేదు, మా అమ్మ గుడికి వెళ్దాం అంటుంది, ఉదయాన్నే లేయాలంటే చల్లనీళ్ళతో స్నానం అంటానంటూ ఉంటే ఇక గుడి అడ్రస్ అవన్నీ చెప్తున్నాను మేడం. ఈ సాహితిని బాగా మ్యానిపులేట్ చేసేస్తున్నాడు ఈ ఘన. ఏ గుడికి ఆ గుడికి మాత్రం నేను రానమ్మా చెప్పు, మరలా మీ అన్నయ్య నేను ఆ గుడికి వచ్చానంటే నీ వెనకలు పడుతున్నాను అనుకుంటాడు అది ఇది అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే మీకు అది ఇన్ని ఎందుకండి, మీరు మీ గుడికి రండి, మీ ఆ గుడిలో చాలా పవర్ఫుల్ అంట, ఏదైనా మొక్కుకుంటే జరుగుతాయంట అన్నట్టు చెప్పు, ఆ గుడికి రమ్మని చెప్తుంది అనమాట. ఇంకా గుడి అడ్రస్ కూడా చెప్పేస్తుంది. ఇప్పుడు ఈ ఘన విషయంలో ఈ విజయానందకు ఒక డౌట్ వచ్చింది, మా పిల్ల వెళ్ళి మరీ thanks చెప్తుంది అంటే వాడు ఏమన్నా మా అమ్మాయిని మారుస్తున్నాడా ఏంటి, వాడు చిన్నటోడు కాదనుకొని ఫోన్ చేస్తాడు. అయితే ఈ ఘన ఎలా మాట్లాడతాడంటే, సార్ మీకు చాలా thanks sir, మీరు రాలేక మీరు బిజీగా ఉండి మీ అమ్మాయిని పంపించారా, నాకు ఎలా ఉందో ఏంటో కనుక్కోవడానికి అన్నట్టుగా మాట్లాడతాడనమాట. మామూలుగా ఘన అలా మాట్లాడకుండా ఉండుంటే ఈ విజయానంద్ డౌట్ పడి ఉండేవాడు, కానీ ఈ విజయానంద్ డౌట్ పడకుండా ఉండేలాగా అన్నట్టు ఈ ఘన మాట్లాడతాడనమాట. ఎంతైనా మీ కింద పనిచేసే వాళ్ళం సార్, మీరంటే రెస్పెక్ట్ ఉన్న వాళ్ళం సార్ అన్నట్టుగా. అయితే ఈ సాహితీ ఆల్రెడీ చెప్పేసింది కదా అడ్రస్, ఆ గుడికి ఎంత చక్కగా వెళ్తాడు అంటే ఘన వైట్ అండ్ వైట్లో పంచ పద్ధతిగా ట్రెడిషనల్ డ్రెస్ వేసుకొని నుదుటి మీద శివనామాలు పెట్టేసి దొంగ బొట్లన్నీ పెట్టేస్తాడు, పెట్టేసి వెళ్తాడు, పొర్లు దండాలు పెడుతూ ఉంటాడు అనమాట. అంటే సాహితీయే కాదు ఈ ఘనాకి పడిపోవడం, ఈ మంజుల కూడా తన బిహేవియర్ చూడు ఎలా ఉన్నాడో, ఎంత మంచి అబ్బాయో, పద్ధతైన అబ్బాయో అన్నట్టుగా అనుకోవడం కోసం అన్నట్టుగా ఈ ఘన తనని మార్చుకున్నాడు అనమాట. ఘన గురించి సిద్ధుకి తెలుసు, ప్రేరణకు తెలుసు, విజయానంద్కి కూడా తెలుసు. ఇప్పుడు సాహితీ పడిపోయింది ఆల్రెడీ మంచోడని. ఇప్పుడు ఈ మంజుల కూడా, మంజుల కాళ్ళ మీద పడి నన్ను ఆశీర్వదించండి ఆంటీ, బ్లెస్ చేయండి ఆంటీ, మా అమ్మకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలన్నట్టుగా తను కోరిక కోరుకుంది, మా అమ్మ కోరిక నెరవేరాలన్నట్టు నేను అమ్మ ఇష్ట ఇష్టాలను గౌరవించాలి కదా అన్నట్టుగా. అంటే ఇక్కడేంటి సిద్ధుని నెగిటివ్ చేస్తున్నాడు, చూడు వాళ్ళ అమ్మ కోరిక కోసం ఎంత ఇదిగా తపన పడుతున్నాడో అన్నట్టుగా. ఇక అదే టైంలో సిద్ధు ప్రేరణ కూడా అదే గుడికి వస్తారు. అప్పుడు ఈ సాహితి ఏం చేస్తుందంటే, అమ్మ మనం గుడికి రమ్మంటే రాలేదు కదా అన్నయ్య, ఇప్పుడు చూడు వాళ్ళ ఫ్రెండ్ పిలిచి పిలిచగానే వచ్చేసాడు అన్నట్టు ఎక్కిస్తుంది. ఇప్పుడు ఇంకా సిద్ధు ఏం చెప్పాలో అర్థం కాదనమాట. మొదలే ప్రేరణ అంటే ఈవిడకి నచ్చదు, సిద్ధు ఏమో ప్రేరణకి కొంచెం ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు అన్నట్టుగా ఈమె ఫీల్ అయిపోతూ ఉంటుంది. అసలు తల్లి మాటే వినడు, ఆ పిల్ల మాట మాత్రం ఎంత చక్కగా వింటాడు అన్నట్టుగా ఆమెకి మనసులో వచ్చేలాగా అనమాట. అయితే ఇక సిద్ధు ఈ గణాన్ని చూస్తాడు, నీ నక్క వినయాలన్నీ నాకు తెలుసురా, నువ్వు ఎందుకోసం వచ్చావో కూడా నాకు తెలుసు, నేను మాత్రం నువ్వు అనుకున్నది జరగనివ్వను అని ఈ గణాన్ని తిడుతూ ఉంటాడనమాట. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, నేనేదో గుడికొస్తే నువ్వేంది ఇలా మాట్లాడుతున్నావు అని. అంటే సాహితీ ముందు సిద్ధుని బ్యాట్ చేయాలన్న ఉద్దేశం అనమాట గణాది. ఘన తప్పేమీ లేదు, ఘన మంచి బిడ్డ, అసలు ఘనాన్ని అనవసరంగా వాళ్ళు తప్పుగా అనుకుంటున్నారు అన్నట్టుగా సాహితీ అనుకోవడం కోసం. ఇక ఘన రెచ్చగొట్టేలాగా మాట్లాడతాడనమాట. తన ఉద్దేశమే అది. ఆ రెచ్చగొట్టడంలో సిద్ధు రెచ్చిపోయి తనని ఏదో ఒకటి కాలర్ పట్టుకోవడం ఇంకేదో జరిగితే అది చూసి సాహితీ తిన మీద ఒక పాజిటివ్ ఇంప్రెషన్ వస్తుంది, అంటే తెలియకుండా తనలోకి తను ప్రేమలో పడిపోతుంది అన్నట్టుగా. అంటే సిద్ధు కోపడుతున్నా కాలర్ పట్టుకున్నా కూడా కూల్గా మాట్లాడుతూ ఉండడం ఇలా చేస్తూ ఉంటాడనమాట ఘన. అయితే ఆ సీన్ చూస్తుంది ఈ ఘన అనుకున్నట్టుగానే ఈ సాహితీ చూస్తుంది. చూడు మా అన్నయ్యకి ఎందుకు సిఐ సార్ అంటే అంత కోపము, నాతో మాట్లాడితేనే కొట్టేస్తాడా ఏంటి, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు వీళ్ళు అంటూ సాహితీ ఏ కోపం అయిపోతుంది. ఏంటి ఎందుకు సార్ మీరు ఇలాగ నా మీద చేయి చేసుకుంటున్నారు, నేను ఏం చేశాను సార్ అన్నట్టు ఘన ఏం తెలియని పప్పు శుద్ధలాగా మాట్లాడుతూ ఉంటే ఇక మంజుల కూడా సిద్ధుని తిట్టేంత ఛాన్స్ ఉంటుందన్నమాట అక్కడ. మొత్తం మీద అయితే ఘన అనుకున్నది అనుకున్నట్టు చేస్తున్నాడు. అటు విజయానందనే బోల్తా కొట్టు చేశాడు, ఇటు సాహితీని, ఇటు మంజులని. కానీ ప్రేరణ సిద్ధులు ఇద్దరు కలిసి ఈ ఘన ప్లాన్ని రివర్స్ చేస్తే కథ ఏమన్నా బాగుంటుందేమో, ఇంట్రెస్టింగ్గా ఇంకొంచెం మారుతుందేమో అనేది కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for supporting.